పుష్ప 2 సినిమాపై సంచలన నిర్ణయం తీసుకున్నారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి మనందరికీ తెలిసిందే, ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రాలలో కన్నా తమిళ్లో అటువైపు వెళ్తే మాత్రం చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి. ఎందుకంటే తను తీసే సినిమాలు వారే ఎక్కువగా ఆదరిస్తూ ఉంటారు. ఇటు మన తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలలో కూడా ఎంతో పేరు పొందిన వ్యక్తి అని కూడా చెప్పొచ్చు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇంకా తన విషయంలో తాను ఏదైనా చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేస్తాడు. ఎవరితో పోటీ పడాలి, వాళ్ళతోనే పోటీ పెట్టుకొని ఉండాలనే వ్యక్తి అయితే కాదు. ఇక అల్లు అర్జున్ అయితే, అల్లు అర్జున్ సినిమాల విషయానికి వస్తే మాత్రం ఈ మధ్య చాలా సినిమాలు తీస్తూ ఉన్నారు. పుష్ప 1 తర్వాత చాలా గ్యాప్ వచ్చింది పుష్ప 2కి. ఇక ఈ నేపథ్యంలోనే పుష్ప 2 విషయంలో ఎవరు ఏమన్నా ఖచ్చితంగా దాన్ని రిలీజ్ చేయాల్సిందే, నేను ఖచ్చితంగా షూటింగ్ చేస్తాను, ఎవరితో నాకు సంబంధం లేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. మరి వీటికి సంబంధించినవి ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక పుష్ప 2 అయిపోయిన అనంతరమే మరొక 2 సినిమాలు కూడా తన చేతిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన షూటింగ్స్ కూడా స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారట. మొట్టమొదటిసారిగానైతే పుష్ప 2 అయిపోయిన తర్వాతనే ఏదైనా సంగతి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.